మిర్చి రైతులకు గుడ్ న్యూస్. గుంటూరు మార్కెట్లో టమాటా రకం మిర్చి గరిష్టంగా క్వింటాకు తొంభై ఒక్క వేల రూపాయల ధర పలికింది. వరంగల్ మార్కెట్లో కూడా టమాటా మిర్చి వస్తూ ఉంది. అయితే గుంటూరు జిల్లాకు చెందిన లేమల్లెపాడు గ్రామానికి చెందిన రైతు టమాటా మిర్చి సాగు చేశారు. గత ఏడాది ఆ రైతు వరంగల్ వెళ్ళి టమాటా మిర్చి సాగు పరిశీలించి వచ్చారు. అయితే సాధారణ రకాల మాదిరిగా ఇది అధిక దిగుబడి రాదు, వచ్చిన కాయలో కూడా ఎక్కువగా తాలు అవుతూ ఉంటుంది. అందువల్ల రైతు సోదరులు టమాటా మిర్చి సాగు చేయడానికి చాలా ఆసక్తి కనపరుస్తున్నారు. మిర్చి సాగులో ఖర్చులు కూడా గణనీయంగా పెరిగిపోయాయి. ఒక ఎకరాకి దాదాపు రెండు మూడు లక్షల ఖర్చు వస్తూ ఉంది. మామూలుగా సాధారణ రకాలైతే గిట్టుబాటు కాని పరిస్థితి ఉంది. అందుకే చాలామంది పసుపు రకం మిర్చి, టమాటా మిర్చి, తర్వాత జలకాడవ మిర్చి ఇలాంటి వెరైటీస్, ఎక్కువ ధర ఉండే వెరైటీస్, తర్వాత హాట్ చిల్లీస్, పెప్పర్ ఇలాంటి ఎక్స్పోర్ట్ క్వాలిటీస్ సాగు చేయడానికి ఆసక్తి చూపిస్తున్నారు. ఇందులో తప్పులేదు. అయితే సాగు చేసే ముందు ప్రయోగాత్మకంగా మీ గ్రామంలో కొద్ది విస్తీర్ణంలో సాగు చేసి చూడండి. అది మంచి ఫలితాలు ఇస్తే నెక్స్ట్ ఇయర్ సాగు విస్తీర్ణం పెంచుకోవచ్చు. ప్రస్తుతం టమాటా మిర్చికి మంచి ధర ఉంది. లేమల్లెపాడు గ్రామానికి చెందిన రైతు ఇప్పటికే ఎకరాకు నాలుగు క్వింటాల దిగుబడి తీశారు. ఇంకొక ఐదారు క్వింటాలు అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. అయితే రైతు సోదరులు ఎవరైనా టమాటా మిర్చి సాగు చేయాలని ఆసక్తి ఉంటే మాత్రం టమాటా సాగు చేసిన పొలాన్ని సందర్శించండి, ఆ రైతు అనుభవాలు తెలుసుకోండి, ఎంత దిగుబడి వస్తుంది, అందులో తాళెంత, క్వాలిటీ ఎంత, ఇవన్నీ పరిశీలించిన తర్వాత మాత్రమే మిర్చి సాగు, టమాటా మిర్చి సాగు దిగాలని సలహా ఇవ్వడం జరుగుతూ ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పది మంది రైతులతో సబ్స్క్రైబ్ చేయించండి.